హలో అండి అందరికీ chilukuru vaari vantagadhiకి స్వాగతం. ఈరోజు నేను ఎంతో రుచికరంగా ఉండే సాంబార్ రైస్ని చేయబోతున్నానండి. ఇది ఎలా చేస్తున్నానో చూపిస్తాను, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముప్పై గ్రాముల చింతపండు, వంద గ్రాముల కందిపప్పు, వంద గ్రాముల బియ్యం. వండడానికి అరగంట ముందు పప్పుని, బియ్యాన్ని, చింతపండుని నానబెట్టుకోవాలి. ఇవి పక్కన పెట్టుకొని ఇప్పుడు సాంబార్ రైస్కి కావాల్సిన మసాలాలు: ధనియాలు, జీలకర్ర, పెసరపప్పు, శనగపప్పు, మిరియాలు, మెంతులు, ఎండుమిరపకాయలు. ఇవి దోరగా వేయించుకోవాలి. వీటిని పక్కన పెట్టుకొని చల్లార పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద కుక్కర్ పెట్టుకొని ముందుగా నానబెట్టుకున్న పప్పుని, బియ్యాన్ని వేసుకొని
తగినన్ని నీళ్ళు వేసుకొని మెత్తగా ఉడకబెట్టుకోవాలి.
మెత్తగా ఉడకబెట్టుకోవాలి.
మసాలా చల్లారిపోయింది. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. కుక్కర్ మరో పక్క పెట్టుకొని కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. తాలింపుకి ఆవాలు, జీలకర్ర, మెంతులు చిట్టుపట్లు ఆడనిచ్చి కొంచెం ఇంగు వేసుకోవాలి. ఎల్లుల్లిపాయలు ఫ్రై అవనిచ్చి పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ, ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇది కొంచెం వేగనిచ్చి ఇప్పుడు కాయగూరలు వేసుకోవాలి. గుమ్మడికాయ, వంకాయ, క్యారెట్, ఆనపకాయ. మన దగ్గర ఏ కాయగూరలు ఉంటే అవన్నీ వేసుకోవచ్చు. నా దగ్గర ఉన్న వేసుకున్నాను. కారం హాఫ్ టీ స్పూన్, పావు టీ స్పూన్ పసుపు. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ముక్కలు కొంచెం మెత్తబడ్డాయి. ఇప్పుడు ఇందులో ఒక టమాటా వేసుకుంటున్నానండి.
టమాటా వేగిన తర్వాత చింతపండు పులుసు, మీకు పులుపుకి ఎంత సరిపోతుందో అంత వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. కొంచెం బెల్లం వేసుకోవాలి. మసాలా ముందుగా గ్రైండ్ చేసుకున్న ఆ మసాలా వేసుకోవాలి. ఉడకబెట్టుకున్న అన్నం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది బాగా చిక్కగా ఉంది. ఇందులో కొంచెం నీళ్ళు వేసుకుంటానండి. నీళ్ళు వేసుకున్నాక శుభ్రం కలుపుకోవాలి. మూత పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి. సాంబార్ రైస్ రెడీ అయిపోయిందండి. లాస్ట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. సాంబార్ రైస్ రెడీ అయిపోయింది.